వాయమ్మ, బియ్యం చల్లగుండా రోజు చెప్పాలి, రోజు చెప్పాలి. మెరుగలంటే మెరుగలు తిరగకుండా ఏరకుండా అట్లే కాలబెడతారు. ముసలాయన తినిపాడు కాదు, నన్ను తిడతాడు మళ్ళా. మళ్ళా పెద్దలు పెద్దలన్నీ అట్లే ఉండి ఏం చేస్తుండరు? ఏమా ఓ పిల్ల, ఏం చేస్తున్నవే ఇంట్లో? యాడెళ్ళ కాడ పని బరువు అవుతున్నదిరా. వాయమ్మ వాయమ్మ వాయమ్మ, ఒక్కదాన్ని ఎంతగానో చేయాలి ముసలిదాన్ని.
వస్తాను కదా నాయనమ్మ, ఎందుకంటే కొన్నట్టు అవుతున్నావు, కొన్నట్టు అవుతున్నావు.
కోరినట్టు కుక్కనైతే బిడ్డ, నీకు కుక్కనైనా, మీ తాత కుక్కనైనా, మీ అమ్మ కుక్కనైనా, అందరి కుక్కనే అయినా నేను అన్ని పనులు ముందలు వేసుకొని చేస్తా కాదా?
ఇప్పుడు ఏమన్నా రోడుతున్నావు?
కాదమ్మా, పెళ్లి పెట్టుకున్నాం, ఆరం దినాలల్లా పెళ్లి ఉండదు. బట్టలు కోవాలి, బంగారానికి కోవాలి, నువ్వు యాళ్ళకు తినాలి బిడ్డ. ఇగో పెళ్ళిలో కూర్చుంటే ఎవరు మన్మరాలంటే కొమరమ్మ మన్మరాలు. బూరె చెంపలు ఉండాలి, బూరెలు ఉండట్టుంటాయి నీ చెంపలు, బూరెలు ఉండట్టుంటాయి నీ చెంపలు.
2 నిమిషాలు ఇప్పుడే తీసుకొని వచ్చేస్తా.
జల్దిరా, టైం అవుతుంది, జల్దిరా.
టైం ఎంతనా?
9 అయిందిరా.
ఆకలి అవుతుందన్న.
నాకు కూడా అవుతుంది, ఆగు జర ఇది చేసుకొని పోదాం.
అన్నా తొందరగా.
అమ్మమ్మ బాగున్నావానే?
అయ్యో ఆనంద్, ఎక్కడ నచ్చిన బిడ్డ?
ఉత్తనే వచ్చిన, ఇట్లా పక్కకు పని ఉంటే చూసిపోదామని వచ్చిన నీ దగ్గరికి.
అయ్యో కొడుకు, కార్డులు తేలేరా, పెళ్లి పత్రికలు తేలే?
లేదే తీయలేదు, అవుతున్నాయి, ప్రింట్ అవుతున్నాయి, అయిపోయినాక తెస్తా.
లేక లేక పిల్లగాడు వస్తే పనికి మళ్ళీ మనుషులు ఏమన్నా పెడతా.
ఓ అమ్మో, ఆ ముసలి చంపి నారదిస్తుంది నన్ను.
అరే నువ్వు చెప్పకపోతే ఎట్లా మరి, నేను చెప్పాలనా?
నువ్వు చెప్పవా?
ఆయన సంసారం నీతో చేస్తానా దాంతో చేస్తానా నేను?
చిప్పు సంసారం అది ఎందుకు చేస్తుంది, నేనే చేస్తా.
మరి నువ్వు అడగొచ్చు కదా.
నువ్వే అడుగు. ఇక ఏం ఫోటోలు అవంతగా మాత్రం చెయ్యాలి కదా.
పిల్లలు కూరగాయలు ఎడబెట్టిండ్రు.
అవి ఏమన్నా ఫీల్ కా కొంచెం.
సరే ఏదో ఒకటి చేస్తాను.
ఏం చేస్తున్నావు ఆనంద్?
ఏం లేదే అమ్మమ్మ, గాజులు ఏడగొన్నో పెళ్లి తర్వాత నేను కూడా కొనిస్తా.
పెళ్ళే కాలేదు. వాయమ్మ వాయమ్మ వాయమ్మ, లగ్గం పెట్టుకున్న నాటి నుంచి సిత్తకార్తి కుక్క తిరిగినంటే, సిత్తకార్తి కుక్క తిరిగినంటే ఇంటి చుట్టే తిరుగుతున్నావు. ఏదో ఒకటి అబద్ధం చెప్తావు. నా పెళ్ళి అయినాక నా మొగని ముఖం 6 ఏళ్ళకు చూసిన, ఆయన ఆయన ముఖంతో నాకే పని, ఆయన ఆయన ముఖంతో నాకే పని.
ఆయన ఎందుకు వచ్చిన బిడ్డ? నేను ఈడికెళ్ళి జరగనియ్య, నాకేమో భయం అవుతున్నది బిడ్డ.
ఇప్పుడు మా పెళ్లి కుదిరింది కదనే.
కుదిరింది.
ప్రీ వెడ్డింగ్ షో షూట్ చేద్దాం అనుకుంటున్నాము, దాని గురించి అని.
అంటే ఏంటిదమ్మా అది?
ఫోటోలే, ఫోటోలు. మేమిద్దరం కలిసి ఫోటోలు దిగుదాం అనుకుంటున్నాము. కెమెరామ్యాన్ కూడా తెచ్చిన, బయట నిలబడ్డాడు.
శంకరమ్మ మనవరాలికి కూడా చేసిండ్రే మొన్న ఫోటోలు, మా ఫ్రెండ్స్ కూడా దిగిండ్రే, ప్లీజ్.
మందితో పోతున్నది అమ్మమ్మ, పంపురాదే.
నా పిల్లకు దూరం నిలబడాలి నువ్వు. నా పిల్ల ముఖంలో ముఖం పెట్టి చూడొద్దు. నీ ముక్కుల గాలి కూడా నా పిల్లకు తగలకూడదు. సౌందర్య, ఓ సౌందర్య, యాసంలో తిరుగుతున్నవే?
ఎందుకు అలా వదులుతున్నావు?
వాయమ్మో, ఏమైంది? గంగెద్దు తయారైనాడు తయారైనవు, జాతర గంగెద్దు లేక.
అక్కే తయారవమన్నది.
అయ్యా మన్మడ ఆనందు లోనందు, యాడికి తోలుకొని పోతావు మరి?
గీన్నేనే పక్కకి.
యా పక్కకు?
ఆ షేన్లు అవి ఉన్నాయి కదా.
ఉన్నాయి కదా, షేన్లు, రోడ్లు, పొలాలు అక్కడనే.
అక్కడనేనే.
సరే పోండి బిడ్డ.
ఎండ కొడుతుంది ఎంతసేపు?
అరే వస్తున్నారా? ఆ ముసలి దాన్ని బతిమలాడి కింద మీద దాని కాలు మొక్క ఏలు మొక్క వచ్చే వరకు ఇంతసేపు అయింది.
ముసల్దా?
వదులుతలేదు అది.
మధ్యలో ముసలి ఎవరు?
వీళ్ళ నాయనమ్మ.
అసలు
వాళ్ళ నాయనమ్మ మీద ఫోటో షూట్ వాళ్ళ నాయనమ్మతోనే ఈ పిల్లతోనా?
ఈ పిల్లతోనేరా.
మరి మధ్యలో ముసలి ఎందుకు?
కంట్రోల్ అంతా దాని చేతిలో ఉందే.
సరే సరే సరే.
ఈ ముసలి ఎవరిదానా అసలు? ఆడ నుంచి ఈడ వరకు గొంతిని పడుతుంది. దాని పిలువు.
అరే ఆగరా, ఇద్దరు ఉన్నారు ఇందులో, ఎవరితో చేయాలి ఫోటోలు?
తినే నా ఫియాన్సీ తిను.
చేసుకుంటే నా ఫియాన్స్, చేసుకుంటే నా ఫియాన్సీ.
వద్దురా బాబు, అది మామూలు కంత్రి కాదు, దాని నోరు తెరిస్తే చచ్చిపోతాం మనం.
పాప జల్ది పోంపా, టైం అవుతుంది నాకు.
నడు నడు.
ఈ చేయి కూడా ఇవా? ఏంది నీ చేతులు బర్రె చేతులు ఎక్కువ? ఆ ముసలి ఏమైనా పని చేపిస్తుందా నీతో? అమ్మమ్మ.
గిందుకేనారా దాన్ని తోలుకపోతా అన్నది? చేతులు వేపించుకుంటున్నావు కొడుకా, నీ ముక్కుల గాలి కూడా దానికి తగలొద్దు అంటానే అన్న. అయ్యా నువ్వే నా ఫోటోలు తీస్తాను?
నమస్తే.
నేను కూడా ఉన్నానండి.
కోతిలాగా బాగానే ఉండవు. నీ నమస్తే తీసి నీ తానే పెట్టుకో. ఫోటోలు మంచిగా తీస్తావా?
ఏం మాట్లాడుతున్నావు? ఈ ఊర్లో సమర్థ ఫంక్షన్లు, తావతులు, పెళ్లిళ్ళు, సచిన వాళ్ళ అందరు నేనే తీస్తా.
మినిమం ఉంటుంది.
సరే తీ, ఫోటోలు తీసినాక చెప్తాను ఈ సంగతి.
పోస్.
మంచి పోజ్ పెట్టండి.
ఏంది ప్రీ వెడ్డింగ్ కేనా వచ్చింది? మరి స్కూల్ ఫంక్షన్లో నిలబడ్డారు నిలబడతారు, సరే చెయ్యి, పైన చెయ్యి.
ఆ?
ఏ అట కాదు, నేను పోజ్ చూపిస్తా, ఇట్రా. ఇక్కడ చూడు, నేను ఎట్లా చేస్తా చూడు, అట్లా చెయ్యి నువ్వు. ఫస్ట్ ఇట్లా చేయబట్టు, ఇట్లా చెయ్యి. ఇట్లా.
ఏమైనా ఏం పిల్ల నా పిల్లల చేతి పడతావు?
ఫోటో చూపిస్తున్నా.
ఏంది చూపిస్తా? చూపిస్తా, దూరం వెళ్ళి చూపి.
బాగున్నా ఎంత అయిపోయింది.
నా ఏమయ్యా?
నువ్వు పట్టుకో, నువ్వు పట్టుకో.
ప్రీ వెడ్డింగ్ అట్లనే
ఏంది అట్లా అవుతుంది?
నువ్వు పట్టుకో.
చూడు గమ్మున.
కానీ నువ్వు పట్టుకో, ఒంగో.
నాయనా పొద్దు కొడుక కావాలంటే నడిమిట్ల నేను ఉంటా.
మళ్ళీ వచ్చి
ఇక నువ్వు దరిగే, నువ్వు దరు, నువ్వు దరు, కింది ఏం పాడవుతారు.
నువ్వుంటే ఎట్లనే?
ఏందమ్మా ఈ పంచాయతీ?
లేకపోతే నాయన పెళ్లి కాకముందే పిల్ల చేతు వచ్చిండు పిల్లగాడంట, నన్నేమనరా?
మరి మరి ఫోటోలు ఎట్లా తీస్తారు?
ఊళ్ళో బదలాం కానా? దూరం దూరం నిలబడి తీయి.
అడుగు నీ మన్మని ప్రీ వెడ్డింగ్ షూట్ అన్నాడు, మరి ప్రీ వెడ్డింగ్ అంటే అట్లనే తీస్తారు.
ఎక్స్క్యూజ్ మీ you ముసలి, let's go to the side and talk, come on.
ఏయ్
కాదు కాదు, ఈ పిల్లగానికి గడ చెట్లు ఏమో తెలుస్తలేమంట, చూపి రాదు.
నాయనమ్మ ఇట్రా ఒకసారి, ఇట్రా ఒకసారి.
ఈ కాలం పోరగాళ్ళకు పూలు మొక్కలు కూరగాయలు ఏం తెలుస్తాయి?
You come you ముసలి.
జర చూపెట్టి ఈ లోపు. అరే పోస్ రెడీ.
కాదురా,
కొంచెం సిగ్గు, ఒకరొకరు చూసుకోండి.
ఇదిగో ఈడకెంచి అగో ఆడ ఆడ నాలుగో సెట్ కనపడుతుందా?
సిగ్గు సిగ్గు, ఫేస్ స్మైల్ స్మైల్.
ఆడకి ఆడ వరకు ముసలి నువ్వు ఇట్రా ముసలి ముసలి.
పెళ్ళి అయినాక 8 ఏళ్ళకు
మళ్ళా మొదలెట్టింది ముసలి.
ఇగో ఫోటోలు మంచిగా రావాలి కదా.
నువ్వేమన్నాను బిడ్డ, నన్ను కొమరక్క మనమరాలు గిట్ల పోయి పెళ్లి కన్నా ముందే పిల్లగాన్ని ముట్టుకున్నదంట పట్టుకున్నదంట అని బదలాం చేస్తారు.
కానీ నీకు అర్థం కాదు పోయే.
నాయనమ్మ
ఒకటే ఫోటో ఇది తీస్తా. పెళ్లి బయట ఇట్లా మనం కళ్యాణ మండపం బయట పెడతాం కదా, ఇట్లా కొమరక్క పెళ్లి పిలుపు అని అట్లా పెడతా.
ఫ్లెక్సీ ఫ్లెక్సీ
పక్కన నీ ఫోటో కూడా ఇట్లా పెడతా, చూసుకో మస్తు వస్తుంది.
మోడల్ కమరక్క
4 8 4 8.
మాటలు నేర్చినవరా, మాటలు నేర్చి బతుకుతున్నావు నువ్వు.
నీ మన్మరాలు పెళ్ళి అంటే ఎట్లుండాలి?
ఎట్లుండాలి?
ఒక్కటే ఒక్కటే. 4 8 4 8 4 8 4 8
మినిమం ఉండాలి.
జర ఉర్రకే అమ్మమ్మ ప్లీజ్, ఒక్క నిమిషం ఓపిక పట్టు.
ప్లీజ్ ప్లీజ్.
4 8 4 8 4 8.
యాక్చువల్గా
Right right 4 8 4 8 4 8 4 8 touch. Yes కళ్ళు కళ్ళు కళ్ళు.
మీ ఆయన ఉన్నాడా? హలో ముసలం.
అరే ఓ పడితే ఏందిరా ఇది? మూత్ర మూసి పెట్టి పిస్తావేమరా? పెళ్లి కాకముందే నా ఇజ్జత్ బాయని, నేను చచ్చిపోతానే.
నేను ఎవరు అనుకుంటున్నాను అసలు? అప్పటి నుంచి ఏదో తెలిసినోడు అని చెప్పి బేరం పట్టుకొస్తే ఆ గొప్ప దొరికిందని చెప్పి నేను పట్టుకొస్తా. నేను ఎవరు అనుకుంటున్నావు నువ్వు?
నీవెవరు?
నేను సినిమా హీరోను. ఈ పిల్లగాడు ఈ పిల్లగాడు ఈ పిల్లగాడు నాకు దోస్తులు, బేరం ఉందని ఒప్పుకున్నా నేను. అమ్మో ఊసిపోయింది, అమ్మో ఊసిపోయింది. నేనేమంటున్నా అంటే నేను హీరోని, నువ్వు ఇంతసేపు మాట్లాడుతున్నావు చూడు, నీ ముఖం ఎట్లుంది, నీ ముఖం ఎట్లుందని, నీ మన్మరాల ముఖం ఎట్లుందని మా సినిమాలో యాక్టింగ్ చేసింది.
నా బంగ
ఇంకా నువ్వు సొక్కం అనుకుంటున్నావు కదా, ఈ మన్మరాలు చేయలేదు అనుకుంటున్నావా? ఈ మన్మరాలు కూడా సినిమాలో చేసింది, ఈయనతోనే చేసింది.
పెళ్లి కూతురు కింద.
చంపేస్తుంది అంటావా?
అమ్మా నా బంగారు తల్లి చేసినవా అమ్మా నా తల్లి.
ఈమె పెద్ద యాక్టర్ ఉంది కదరా.
నాకు చిన్నప్పటి నుంచి లంగవోని వేసుకున్నప్పటి నుంచి నేను హీరోని కావాలి, నేను శ్రీదేవి లాగా కావాలి, విజయశాంతి లాగా కావాలి అనుకున్నా.
నువ్వా?
ఈ అల్ల నా మనమరాలు హీరోయిన్ అయిందంటే నాకు సంబరం అనిపిస్తుంది.
తప్పులేదు, అందరికీ ఉంటుంది అట్లా.
బిడ్డ నాకు ఒక్క మాట కూడా చెప్పలేదమ్మా.
ఇగో సినిమా చేసినాక నేను డైరెక్ట్ థియేటర్కి తీసుకుపోదాం అనుకున్నా.
ఈ సినిమాలో హీరో నువ్వేనా?
నేనే
ఇంతకుముందు ఏం సినిమాలు చేసినావు?
ఇంతకుముందు మసూదా పరిశాన్కి వచ్చినావు, మర్చిపోయినావు, నీకు వయసు వచ్చి తెలుస్తలేదు.
ఓ కొడుకా, సమోసా తినవా?
సమోసా అదే.
శిరీష? నువ్వేనా?
దాని తర్వాత నీ డేట్లు దొరకక ఇన్ని రోజులు ఆగాల్సి వచ్చింది సినిమా చేయడానికి. నేను ఇప్పుడు రిలీజ్ అవుతుంది మళ్ళీ.
అందులో అదేంది పరిశానలో చేసినట్టుండదా, దీంట్లో మసూదలో చేసినట్టుండదా, సేమ్ ఉండదా? ఇంట్లో క్యారెక్టర్ వేరే లేకుండదా?
లేలే, ఈ మనకు ప్రతి ఊర్లో ఓ ఫోటో స్టూడియో ఉంటుంది కదా.
అవును ఉంటుంది.
గసంటో అని కథ ఎట్లుంటుంది అనేది ఈ సినిమా.
నువ్వు అందులో ఫోటోలు తీస్తావు?
ఫోటోలు తీస్తా సినిమాలో.
సినిమాలో.
ఈడు నా అసిస్టెంట్, ఈడు నా కింద పని చేస్తాడు.
ఈ బుడ్డగాడు తెలుసు నాకు. జబర్దస్త్లో చేసినావు, డామా జూనియర్స్లో చేసినావు, మస్తు సినిమాలలో చేసిండు.
శుద్ధపూస సాంప్రదాయని శుద్ధపూస.
అమ్మో నాయన 90s లో చేసిండు.
90s లో.
వాళ్ళ ముందుగా చేస్తారు లొట్ట చెంపల పాడకావు. అవును, నేను జర్ర లేటు పుట్టింటే ఆడనే చేసుకుంది, నేను నిజంగా చేసుకుందిరా.
బతికిపోయినవరా నువ్వు.
సాయిరామ్.
ఈమెనే మెయిన్ హీరోయిన్.
మెయిన్ చాలా బాగా చేసింది.
బాగా చేసిందా? బాగా చేసింది.
అంటే స్క్రీన్ మీద చాలా బాగుంటుంది, బయట ఇట్లా ఉంటుంది, స్క్రీన్ మీద మాత్రం మంచి గడిచి పిల్లలు లెక్క ఉంటుంది.
అవును, పొద్దుగాల నాకు బుడ్డ రీల్ చూపించినవు, అందులో బలి ముద్దు ఉండదురా. ఎవరబ్బా నగుమ లెక్కుండదు అనుకున్నా. వాయమ్మో ఈ బురిజాం పూరేగంపలు అనుకోలేదు నేను, బురిజాం పూరేగంపలు అనుకోలేదు నేను. అది పొగుడుతున్నదే. నిన్ను కానీ ప్రొడ్యూసర్ని కానీ డైరెక్టర్ ఏమైనా తిప్పలు పెట్టిందా? మంచిగా
లే తిప్పలేదు, మంచిగా చేస్తా, చెప్పినట్టు వింటది.
చెప్పినట్టు కాదు బిడ్డ, నీకు ఎట్లా అనిపించింది సినిమా?
చెప్పినట్టు వింటది.
ఈ సినిమా చేసిన ఇది రెండో సినిమానా? నీకు ఎట్లా అనిపించింది బిడ్డ?
మంచిగా ఉన్నది, ఒక ఛాలెంజింగ్ లెక్క ఉన్నది. అంటే లైక్ పోటీగా.
పోటీ.
ఆయన ఉన్నాడు చూడు, ఎంత ఎట్లా యాక్టింగ్ చేస్తాడు
అవును, అమ్మో నువ్వే యాక్టింగ్ చేసినా ముఖం బిత్తిరి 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 పెడతాడు. క్యారెక్టర్లోనే మనసు వస్తావు. ఆ మసూద సినిమాలో అయితే ఆ దయ్యం వచ్చి కొడుతుంటే నిజంగా భయపడుతున్నాడు. పానం కలకాలన్నది బిడ్డ, ఎక్కడెక్కడ పలకరాని చుట్టూ వలిగితే, పలకరాని చుట్టూ వలిగితే పుట్టడు భయం అయింది బిడ్డ నాకు. తిరువీరు అంటే ఎక్స్పీరియన్స్ అంటే తెలిసిన మనిషి, ఆయనతో చేయడం నీకు ఇబ్బంది అనిపించిందా? పోటీ ఇచ్చినవా లేక సపోర్ట్ చేసిండా చేయలేడా?
ఏ మస్తు పోటీ అయింది. నువ్వు చేస్తావు నేను చేస్తా, సరే నేను చేసినా నువ్వు చేసినావు, పోటీ అయింది. కాకపోతే మొత్తం నవ్వుకుంటే నువ్వు ఇట్లా నీతో ముచ్చట్లు పెట్టినట్టు అయింది సినిమా షూటింగ్ కూడా 30 రోజులు.
ఏ ఒకవేళ నీకు బాగా చేయనప్పుడు కూర్చోబెట్టుకొని చెప్తాడా?
గట్ల ఏం చెప్పాలి, ఆయన నేను మంచిగా చేసిన.
అమ్మో తగ్గదు చూడు, అమ్మో దాని కిరీటం కింద పడుతుంది.
అవు.
నీకు బాగా ఈ సినిమాలో బాగా నచ్చిన సీన్లు ఉన్నాయా?
ఓ చాలా ఉన్నాయి. ఇలా మేము అందరం కలిసి ఒక సీన్ చేస్తాం, ఒక గుట్ట మీద కూర్చొని ఆడుంటది జోకులు అట్లా ఇట్లా ఇట్లా ఫ్లోలో వెళ్ళిపోతా ఉంటే అసలు మాల్ నవ్వు రాట్లే. అది మాత్రం నా ఫేవరెట్ సీన్.
సూపర్. నువ్వు ఆయనలో బాగా చేయలేవు అయితే.
ఎందుకు?
అంటే దీని ఫేవరెట్ సీన్ అన్నది కదా అంటే
నేను నీ మనోరాలా, ఆయన నీ మనోడు, ఆయనకే అన్ని పొగడతలా, నాకే అన్ని తిట్లా.
అంటే ప్రేమతో
ప్రేమతో తిడుతుంది, నన్ను తిట్టలేదు కదా.
మీరెందుకు సపోర్ట్ వత్తా సార్ మీరు?
లే మనవరాల
అంటే నా దిక్కు వస్తుంది కదా.
ఒకటి అయితే గ్యారంటీ చెప్తా వాయమ్మ, సినిమా వాళ్ళందరికీ చెప్తున్నా, మా తిరువీరుతో సినిమా తీసిన ఏ ప్రొడ్యూసర్ అయినా రూపాయలు రాసు లేకుండా తన పైస తనకైతే వస్తుంది. ఇది నేను గ్యారంటీ ఇస్తా.
Thank you.
చాలా మంది అంటే కొంతమంది హీరోలను పెడితే వచ్చిన పైస రాదు, పోయిన పైస పోతుంది. వాళ్ళ అదృష్టమో ప్రొడ్యూసర్ల దురదృష్టమో ఏమైతుందో తెలియదు. కానీ నిన్ను నేను గమనించిన ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు నిన్ను పెట్టి తీసిన ఏ ప్రొడ్యూసర్ ఇంతవరకు లాస్ కాలే. మేము లాస్ అయినాము, మమ్మల్ని ఇబ్బంది పెట్టిండు తిరువీరు, మాకు ఇట్లా టైం ఇయ్యలేడానో ఇబ్బంది పెట్టిండానో. నేను ఒకటి చెప్తా, తిరువీరు మంచితనం ఏంటంటే పెండ తీయమని పెండ తీస్తాడు, బత్తెలు ఉరుకుమని బత్తెలు ఉరుకుతాడు. అంటే యాక్టింగ్ కోసము ఏడ కూర్చోమన్నా కూర్చుంటాడు, ఏం చేయమన్నా చేస్తాడు. నాకు ఇదే కావాలి, నాకు ఇదే కావాలి అనే రూల్స్ అయితే లేదు. అది నేను చూసిన తమిని తాన అది మంచిగా అనిపిస్తుంది. నీవు ఇగో వెనక ముందు ఎవ్వరు లేకుండా ఈడి దాకా 10 సినిమాలు చేసినావంటే ఆ మంచితనం ఉన్నది కాబట్టి నెగులుతున్నావు.
Thank you.
అది నాకు తెలిసింది చెప్తున్నా, ఎందుకంటే మా ఊరు పక్కన పిల్లగాడు నాకు తెలుసు కాబట్టి చెప్తున్నా.
మనకు అప్పట్లో ఒక కిష్కింద కాండ అని ఒక సినిమా వచ్చింది.
అవునవును బిడ్డ, అవును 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 అవును.
భలే నవ్వు ఉంటుంది, అంతా అంతా తికమక తికమక గందరగోళం లేకుంటుంది. అట్లా ఈ సినిమాలో మేము పెళ్లి ఫోటోలు తీసేది వీళ్ళే, ప్రీ వెడ్డింగ్ చేసేది వీళ్ళిద్దరిదే. దానికి ఇగో మా శిష్యుడు, దానికి తోడు మా గర్ల్ ఫ్రెండ్. ఈ ఎంత కన్ఫ్యూజన్ కామెడీతోనే సినిమా అంతా చూస్తాం, చూసినంతసేపు చూస్తాం, మళ్ళీ జరంత ఏడిపిస్తారు, మళ్ళీ నవ్విపించి ఇంటికి పంపిస్తారు.
ఇందులో ఏం క్యారెక్టర్ చేసినావు?
పెళ్లి కూతురు.
పెళ్లి కూతురు బాగా చేసినావా?
ఆయన అడగండి.
ఆయన చెప్తాడు, ఆయన మస్తు చెప్తాడు.
బాగా చేసింది, మస్తు చేసింది.
నువ్వు చెప్పు, నువ్వు ఎట్లా చేసి, నీకు ఎట్లా అనిపించింది?
మంచిగా అనిపించింది.
మంచిగా అనిపించిందా? ఇంతకుముందు ఏమైనా సినిమాలు చేసినావా?
షార్ట్ ఫిలిమ్స్ అవి చేశాను కానీ సినిమా అయితే మాత్రం నాది ఇదే ఫస్ట్ సినిమా.
సినిమా అయితే ఇదే ఫస్ట్ సినిమాలోనే మంచి క్యారెక్టర్ ఇచ్చారు అంటే నేను అది.
మా రాహుల్ సార్ దయ వల్ల, మా తిరువీర్ సార్ దయ వల్ల, ఇద్దరు వల్ల, ప్రొడ్యూసర్స్ వల్ల.
నాదేం లేదమ్మా, ఆమె బాగా చేసింది ఆడిషన్, చాలా బాగా చేసింది. సినిమా అంతా లిటరల్గా చెప్పాలంటే వీళ్ళందరూ భుజాల మీద మోసారు. ఎక్కువ క్యారెక్టర్లు ఉండవు, తక్కువ క్యారెక్టర్లు అయినా కూడా ఎక్కడ మనకు ఇదేంది వచ్చినోడే వస్తున్నా అన్నట్టు అనిపించదు అండ్ బోర్ కొట్టదు.
అంటే మీరు సీన్లు అట్లా తీసుకున్నట్టున్నారు. బుడ్డ నీకెట్లా అనిపించిందిరా? 90s తర్వాత పెద్ద క్యారెక్టర్ ఇదే అనుకుంటా కదా?
90s తర్వాత ఇది, దాని తర్వాత ఇంకా చాలా వస్తాయి. కానీ నేను బాగా ఎంజాయ్ చేసి ప్రశాంతంగా షూటింగ్ అయిపోయింది ఈ సినిమా అని అందరూ ఒక ఫ్యామిలీలా అయిపోయారు నాకు.
అంటే మిగతా అవ్వలేవా? తమ్నేల్
అయ్యాయి మీకు తెలుసా తమ్నేల్.
ఆ. మొత్తం మీద డైరెక్టర్ని కానీ
అది ఎంజాయ్ చేసా, ఏ షూటింగ్కి వెళ్ళినా ఎంజాయ్ చేస్తా. కానీ నిజంగా అయితే ఈ షూటింగ్లో నేను చాలా ఎంజాయ్ చేశా.
మా ఇంటి వెనక సాకల జంగయ్య, నా తమ్ముడు సాకల జంగయ్య అంటే నీ లెక్కనే ఉంటాడు రా.
అమ్మో.
ఇదో యాక్టింగ్ చేస్తున్నాడు పొద్దున్న నుంచి చూస్తున్నా ఈయన్ని, పొద్దుగాల ఈయన చూస్తే ఈడు మరణాయి లేకుండా ఈడు చేస్తాడు ఇంతకు, ఈడు మాట్లాడతాడా అనుకున్నా. నాయన ఏం పేరు నీ పేరు?
నరేంద్ర.
నీ ముఖం చూస్తేనే నాకు వస్తున్నదిరా. కొందరి ముఖాలే బ్రహ్మానందము, బాబు మోహను, కోట శ్రీనివాసరావు అంటే ఆలీ గారు, కొన్ని ఫేసులు చూస్తేనే నవ్వు వస్తుంది. అందులో నీ ఫేసును చూస్తే నవ్వు వస్తుంది అంటే అది నీ అదృష్టం రా నాయన.
అంతే కదా, వాళ్ళతో పోల్చితే.
ఇప్పుడు తిరువీరు ముఖం చూస్తే నవ్వు వస్తలేదు, అని చూస్తే హీరోలాగా అనిపిస్తుంది నవ్వు. నీ ముఖం చూస్తే అవతలోడు నవ్వుతున్నాడు అంటే నువ్వు ఎంతో అదృష్టం చేసుకొని ఉండాలి.
Thank you, thank you.
కరెక్టా కాదా?
అవును,
ఎట్లా అనిపించింది బిడ్డ? ఏం చేసినావు? నీ క్యారెక్టర్ ఎట్లుండదు? మంచిగా అనిపించిందా? ఎవరన్నా ఇబ్బంది పెట్టిర్రా?
క్యారెక్టర్ అంటే అదే ప్రీ వెడ్డింగ్ షో చేసుకోవడానికి తాతాలాడే పెళ్లి కొడుకు క్యారెక్టర్.
జర ఊర్లో బిల్డప్ కొట్టి కొని తిరుగుతున్న క్యారెక్టర్ బాగా వచ్చింది, మంచిగా వచ్చింది.
మంచిగా చేసినావు.
సూపర్.
నాయన తిరువీరు, మరి దీనికి డైరెక్టర్ అడగలేదు బిడ్డ, డైరెక్టర్ ఎవరు?
డైరెక్టర్ రాహుల్ శ్రీనివాస్ అని కొత్త పిల్లగాడు.
Rahul Srinivas.
First cinema.
First cinema.
యూట్యూబ్లో వెబ్ సిరీస్లో అవి చేసేటోడు. సినిమా అయితే ఇదే ఫస్ట్ది. ఆ పిల్లగాడు మన ఉత్తరాంధ్ర నుంచే, కథ కూడా అక్కడనే పెట్టిండు. తెలిసిన ఊరు, తెలిసిన మాట, తెలిసిన మనుషులు లెక్కనే ఒక ఊరికి పోయి మనం కూర్చొని మన మధ్యలోకి వెళ్ళి వాళ్ళందరూ తిరుగుతున్నట్టు మాట్లాడుతున్నట్టే తీసిండు. అంత బాగా తీసి మనం సినిమా చూస్తున్నాం, మనం టాకీస్కి పోయినాం అన్నట్టు ఉండదు.
అట్లా అనిపించేది.
ఊరికి పోయి కూర్చున్నట్టు ఉంటుంది. ఇట్లా కూర్చుంటే చుట్టుపక్కలనే అవుతుంది అన్నట్టు ఉంటుంది.
అవును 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 అవును.
అంత బాగా తీసిండు.
అందుకే ఇవాళ మనం కూడా మనం ముచ్చట వాళ్ళకి అర్థం కావాలని ఇటు చేసినాము. అయితే డైరెక్టరు మంచిగా తీసిండు, కొత్త పిల్లగాడైనా మంచిది. ఆ బుడ్డరీలు చూడంగానే ప్రొఫెషనల్గా ఉండదు.
బాగా తీసిండు.
సో అమ్మో ఏవో తెలివిగాళ్ళు తీసినట్టే ఉండదు. మళ్ళీ దీనికి పైసలు పెట్టింది ఎవరు బిడ్డ?
పైసలు పెట్టిన వాళ్ళు కొత్తోళ్ళు.
కొత్త వాళ్ళే.
కొత్తోళ్ళు ఈ కొంచెం మనం ఇబ్బంది పడుతున్న సినిమాలో కొంచెం ప్రొడక్షన్ వైపు ప్రాబ్లమ్స్ ఉన్న ఈ రోజుల్లో కూడా కొత్తోళ్ళు ధైర్యం చేసి సినిమా తీద్దాం అనుకున్నారు. సో దానికి మనం ప్రొడ్యూసర్ లేకపోతే సినిమానే లేదు.
అసలు లేదు, మన అందరం లేనే లేము.
సో కాబట్టి అండ్ చాలామంది కొత్త వాళ్ళు ఉన్నారు. మామూలుగా ఎంత పెడితే ఎంత వస్తుంది అనే మార్కెట్ లెక్కలు వేసుకునే రోజుల్లో కూడా పర్లేదు, కొత్త వాళ్ళు ఉన్నా పర్లేదు, రిస్క్ చేద్దాం, మనకు సినిమా తెలియదు నేర్చుకుందాం అనే దాంట్లో వచ్చారు ఇద్దరు.
అవును అవును.
సందీప్ అనే ఒక కొత్త ప్రొడ్యూసరు అండ్ అస్మిత అని ఇంకొక కొత్త ప్రొడ్యూసర్, ఇద్దరు కలిసి ఈ సినిమా స్టార్ట్ చేసి. సో వాళ్ళకి thanks చెప్పాలి అందరం, కొత్త వాళ్ళైనా రిస్క్ చేసి ఈ రోజుల్లో సినిమా చేసిన.
అంటే వెనకటి లేక లేదు, ఒకప్పటి ఇండస్ట్రీ కాదు.
అవును,
ఇప్పుడు ఏందైతే నేను 10 పెడుతున్నా, నాకెంత వస్తుంది, నాకేంది ఎంత వస్తుంది, అది వస్తుందా రాదా, నా క్లారిటీ ముందే.
అది అవు
ఇంతగా క్లారిటీతో ఉన్నారు పైసలు పెట్టాలంటే. ఇగో అయ్యా నీ సొంత అన్నదమ్ములు అయినా జ్వరం వచ్చిందంటే 10 రూపాయలు ఇవ్వాలంటే 10 సార్లు ఆలోచిస్తారు కదా.
పెట్టాడు.
అట్లా మనల్ని కొత్తోళ్ళమైనా నువ్వు ఒక్కడవే పాతోడు, ఆల్మోస్ట్ అందరు కొత్తోళ్ళే ఉంటారు.
అవును.
నిన్ను నమ్మిండా, అందరిని నమ్మిండా, కథను నమ్మిండా, డైరెక్టర్ని నమ్మిండా తెలియదు, కానీ మీకే తెలవాలి.
కథనే, ఓన్లీ కథ.
కథను నమ్మి, కథనే హీరో, కథను నమ్మి అన్ని కోట్ల రూపాయలు ఎంత అయిందో ఆ ఖర్చు ఎంతనో వాళ్ళకి ఆ ఖర్చు పెట్టిర్రంటే వాళ్ళు నిజంగా 24 క్రాఫ్ట్స్లో వందల మంది పనిచేస్తారు, వందల మంది ఫ్యామిలీకి అన్నం పెట్టిండ్రు ప్రొడ్యూసర్. భగవంత శంకర పరమాత్మ ఆంజనేయుని గుడి వెనక గుడి ముందర కూర్చున్నాము, ఆంజనేయ స్వామి ఆశీర్వాదంతో ఆ ప్రొడ్యూసర్ చల్లగా బతకని, అలా గల్లపెట్టే నిండని, ఇటువంటి 10 సినిమాలు తీసి వందల మందికి కూడిపెట్టని.
సూపర్, నిజం.
కరెక్టా కాదు నాయన? ఎందుకంటే ఆ ప్రొడ్యూసర్ అంటాడు ఒక్కరు లేకుంటే హీరో ఏం చేయడు, ఆర్టిస్ట్ ఏం చేయడు, ఎవరు డైరెక్టర్ ఎవరు ఏం చేయడు.
ఎవరేం చేయరు.
మరి దీనికి మ్యూజిక్ పెట్టింది ఎవరు?
మన సురేష్ బొబ్బిలి మనకు బతుకమ్మకు, బోనాలకు, శివరాత్రికి కొట్టేటోడు కదా,
సురేష్ బొబ్బిలి.
బొబ్బిలి సురేష్ బొబ్బిలి కొట్టినాడు.
సురేష్ బొబ్బిలే కొట్టిండు.
నాకేం తెలియదు రాయ పిల్లగాడు, చిన్నగా ఉన్నప్పుడు తెలిసి బిడ్డ నాకు.
ఇంకా ఊరి పాటలు కొట్టమంటే ఎట్లా కొడతారో మనకు చూసిండు కదా, దంచిండు ఇండ్ల గిట్ట అన్ని పాటలు బాగా పోయినాయి.
ఏ దంచుతాడు.
2 పాటలు పెట్టినా 2 పాటలు బాగా పోయినాయి. అండ్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కొట్టిండు. సినిమా ఇంతుంటే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్తో ఇంత చేసిండు. సో ఆయన కూడా ఒక హీరో అన్నట్టే ఈ సినిమా.
డైరెక్టర్ ఎంత తీసినా, యాక్టర్ ఎంత యాక్టింగ్ చేసినా ఆర్ఆర్ బేస్డ్ సినిమాలు వందల వేల కొద్ది ఉన్నాయి. ఆర్ఆర్ కరెక్ట్ బేసు పడే దగ్గర పడ్డదనుకో, లేవని సీన్ కూడా లేచి కూర్చుంటుంది. ఎక్కడ ఆకలి కొన్నారు కొమరక్క దానికి కొద్దిగా ఇంత బువ్వ పెట్ట ప్యాండ్రిగా నా తన కూర వండలే బిడ్డ, ఉడుకుడుకు బువ్వ ఉండదు, మామిడికాయ కారం ఉండదు, అందరికి ఇసి తలా ఒక ముద్ద పెడతా.
చాలు, నీ ప్రేమ ఎంత ఏది ఇచ్చినా అదే ప్రసాదం.
నాయన నా తాన మటన్ లేదు, చికెన్ లేదు, ఇక నేను ముసలిదా అన్ని పొద్దున్న నుంచి వండుకోలేదు బిడ్డ, ఏం అనుకోకుండ్రి.
మటన్ చికెన్ దేనికి పని చేస్తే చెప్పు దీని ముంగల.
ఫస్ట్ సిలిక ఆంజనేయ స్వామి మా తిరువీరికి ఎడదాం అనుకున్నా, కానీ ఆడోళ్ళు ముఖ్యం కదా బిడ్డ, నా బంగారు తల్లికి ఎడతా నీ సిల్క ఇది.
ఆ పెట్టు.
తిన్నా.
ఆ?
తినమని ఇచ్చింది.
తినమని ఇచ్చిన, తినమని ఇచ్చిన. ఎట్లుందో చెప్పు నాన్న. నేను పెట్టిన బిడ్డ మామిడికాయ కారము. చికెన్ మటన్ అయితే బాగుండునేమో తల్లికి, ఖమ్మం నుంచి వచ్చింది కదా. దానికి సరం పడ్డదిరా నీళ్ళ పట్టి ఇక్కడ బాటిల్ ఉండదు ఈ నాయన.
ఎడు.
పట్టు.
మండుతున్నట్టుంది.
మరి కారం కారం తినవా? అయ్యా జీడి దొరకదు బిడ్డ, నువ్వు ఇంత తిని పొట్టోనికి.
ఎయ్.
మస్తున్నది పచ్చడి.
ఆ?
Thank you.
అంటే కొడుకా నా మొగడవురా నువ్వు.
మొగోడివి అల్లా మొగుడివి అంది.
అదే నేను అంటున్నా sir.
You are my husband.
అది.
Okay, understood.
ఎందుకంటే ఎంత ముద్దుగున్నాడు చూడు పోరడు, ఆ నీ ఇంటికెళ్ళి చూడు, ఆ లేత లేత మీసాలు చూడు, ఇప్పుడిప్పుడే వస్తున్నాయి. ఏయ్ సరబడగల కారం అది ఉందే సుందెలక లేక ఇంకొకటి తిను, ఇంకొకటి తిను బిడ్డ. చెప్పు బిడ్డ.
మీకు ఏమైనా కష్టాలు ఉన్నా, ఏమైనా టెన్షన్స్ ఉన్నా అన్నీ మర్చిపోయి ఒక 2 అవర్స్ నవ్వుకొని ప్రశాంతంగా ఇంటికి వెళ్తారు అన్న హామీ మేము ఇస్తున్నాం. ఎందుకంటే ఇది అంత మంచి సినిమా, మంచి ఎమోషన్స్ ఉంటాయి, మీరు ప్రతి ఒక్కరు కనెక్ట్ అయ్యే సినిమా. సో ఎప్పుడు థియేటర్ని మిస్ అవ్వకండి. నవంబర్ 7th మా సినిమా వస్తుంది. మా సినిమా కాస్త మన అందరి సినిమా అవుతుంది.
నవంబర్ 7 తారీఖు నాడు అందరు తెలుగు ప్రజలందరూ వచ్చి థియేటర్లో కూర్చొని ఉద్దరు అయ్యి ఉరిచి ఇంటికి ఏం చేస్తారా? Bye bye bye.
Bye bye.
Bye.